హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన కుటుంబ సభ్యులందరికీ ఈరోజు నేను రామోజీ ఫిలిం సిటీ వచ్చాను. రామోజీ ఫిలిం సిటీ లొకేషన్లు చూపిస్తున్నాను, చూడండి. లొకేషన్ వచ్చేసి ఇక్కడ లొకేషన్ దాదాపు డెబ్బై నుంచి వంద దాకా ఉంటాయి లొకేషన్లు. అంటే ఒకే రోజు డెబ్బై సినిమాలు షూటింగ్ తీసుకోవచ్చు, అంత పెద్ద హైదరాబాద్ లొకేషన్ ఇది. హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ అంటేనే ఇక దీన్ని మించింది లేదు. చూడండి ఎంత బాగుంది. నేను కొన్ని లొకేషన్లు చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, చెట్లు కానీ చాలా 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 బాగా ఉంటాయి.
I hear the beat, it's in my chest, got me feeling some kind of way.
అసలు ఊహించలేని లొకేషన్లు ఇవన్నీ.
I confess the rhythm takes over, no room to rest.
చాలామంది ఇప్పుడు సమ్మర్ కాబట్టి బస్సులు లోపల తిరుగుతూ ఉంటాయి.
My heart's dancing, it's a love conquest. Oh, the melody.
Location bus చూడండి, లోపల బస్సులు తిరుగుతుంటాయి. చూడండి ఎంత బాగున్నదో చూడండి ఫ్రెండ్స్ లొకేషన్. వీలైతే సమ్మర్లో ప్లాన్ చేసుకోండి చూడని వాళ్ళు. రామోజీ ఫిలిం సిటీ, Vijayawada highway route, రామోజీ ఫిలిం సిటీ అని కొడితే నెట్లో కొట్టినా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ లొకేషన్లు అంటేనే. చూడండి ఫ్రెండ్స్, చిత్ర చిత్ర విచిత్రాల చెట్లు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషన్. రామోజీ ఫిలిం సిటీ అంటేనే లొకేషన్ల place, cine shooting, cinema shooting తీసే ప్లేసులు ఇవన్నీ. అసలు దాదాపు రావాలంటే కూడా టైం అన్నిసార్లు కాదు. చూడండి ఫ్రెండ్స్, మనుషుల్లాగానే బొమ్మలు ఎట్లా తయారు చేశారు చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి వాళ్ళే లోకల్లో తిరుగుతాయని చెప్పాను కదా బస్సులు, వచ్చేది చూడండి బస్సు వీళ్ళని ఎక్కించుకోపోతుంది. ఇప్పుడు ఈ బస్సులనే తిప్పుతారు లోపల. చాలా లాంగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లొకేషన్ లొకేషన్కి ఎక్కి దిగుతుంటారు. ఎక్కడ లొకేషన్ నచ్చితే అక్కడ కొన్ని చోట్లలో ఆపుతుంది. ఆపిన లొకేషన్లో కొన్ని లొకేషన్లు చూసి మళ్ళీ తిరుగుతారు. మీరు కూడా ప్లాన్ చేసుకో. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం మొత్తం జంతువులకు సంబంధించిందే ఈ గార్డెను. మొత్తం జం జంతువులేను. ఎలా ఎంత బాగున్నావో చూడండి ఫ్రెండ్స్. ఎంత రామోజీ ఫిలిం సిటీ లొకేషను అంటే దాదాపు డెబ్బై లొకేషన్లు ఉంటాయంటే ఇలా డెబ్బై పైన. నేను మీకు ఒకరోజు వచ్చేసి హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన కుటుంబ సభ్యులందరికీ ఈరోజు మీకు నాకు నేను ఫస్ట్ టైం చూడడం ఇది ఇంతగా. ఇది శివునికి సంబంధించినవి. అంటే నా అదృష్టం ఏంటంటే ఇప్పుడు శివరాత్రి వస్తుంది కాబట్టి శివరాత్రి వస్తుంది కాబట్టి శివుడు ఏదో నాకు చూపించినట్టుంది. ఎందుకంటే దగ్గరకు తీసుకో కెమెరా. శివుడు అంటే ఇక లోపల శివలింగం, లోపల శివలింగము, శివలింగం లోపలుండి పైకెళ్ళి ఇట్లా నాగుబాము లేక ఇదొక పడుగు అనమాట. చుట్టుముట్టు రెక్కలు, రెక్కలు వచ్చేసి ఇలా. మళ్ళీ దీని కాయలు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, కాయలు ఇగో కాయలు కొంచెం దూరంగా వెళ్ళి కాయలు ఇగో ఎంత బాగున్నాయంటే మామూలుగా లేవు. ఇవి శివునికి సంబంధించిందేనంట. ఎవరికన్నా మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది శివరాత్రి వచ్చింది కాబట్టి మీకు అందరికీ ఏదో చూపించాలని దేవుడు ఏదో నాకు చూపించినట్టుంది. ఒకసారిగా ఈ చెట్టు చూడు ఎంత బాగా హైట్ ఎంత పెద్దగా ఉందంటే మామూలుగా లేదు. ఇవి ఇవి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక లైన్ మొత్తం పెట్టించాడు. ఇది ఎక్కడో కాదు, రామోజీ ఫిలిం సిటీలో రామోజీ ఫిలిం సిటీలో రామోజీరావు సార్ పెట్టించిన చెట్లు ఇవి. అప్పుడు స్టార్టింగ్లో పెట్టించినట్టుంది. ఎన్ని కాయలంటే మామూలుగా లేవు. ఈ లైన్ మొత్తం అట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరన్నా వస్తే ఫిలిం సిటీ వస్తే ఇక్కడ మోయిల్ గార్డెన్ ఉంటుంది. మోయిల్ గార్డెన్ దగ్గరనే మోయిల్ గార్డెన్లోకి వెళ్ళి లోపలికి రావాలి. లోపలికి వస్తే ఇక్కడ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అంటే శివుని ఇంకొకటి పెద్ద పువ్వు కనబడుతుంది నాకు, మామూలుగా లేదు ఇది పువ్వు ఎంత బాగుంది చూడు. నేను ఫస్ట్ టైం చూడడము, అంటే ఒకసారి టీవీలో చూపించారు ఇది. ఈరోజు ఓం నమః శివాయ. నేను ఎంత బాగా ఉందంటే చుట్టూ లింగానికి ఎట్లా ఉంటుంది లింగం, ఇంకో లోపల లింగం, ఇగో నాగుబాము. అంటే ఒక శివునికి ఒక శివునికి శివుడు సంబంధించింది ఇది. ఓ ఓం నమో శివాయ అంటే శివునికి సంబంధించింది కాబట్టి ఈరోజు శివరాత్రి ముందల మీ అందరికి చూపిస్తున్నాను. ఈరోజు చూడండి ఎంత బాగున్నాయి, తీసుకెళ్ళాలి ఇంటికి తీసుకెళ్ళాలంత అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ వస్తే మాత్రం ఇక్కడ ఈ లొకేషన్లోకి వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. శివుని దర్శనం చేసుకున్నంత ఫీలింగ్ కలిగింది ఈరోజు నాకు. ఎంత బాగా అంటే అంత బాగా. ఇది శివునికి సంబంధించిన పువ్వేను, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. లోపల శివలింగము, ఈ చుట్టుముట్టు రెక్కలు, శివునికి సంబంధించిన నాగుబాము. సేమ్ శ్రీశైలంలో కూడా ఇలానే దర్శనమిస్తాడు మనకు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.